Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆలూ పులావ్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి కర్రీ అవసరం లేకుండా సింపుల్గా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే one of the best recipe అని చెప్పుకోవచ్చు. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తింటారు. చక్కగా సాయంత్రం డిన్నర్లోకి ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకుని కాంబినేషన్గా రైతాని జోడించండి. ఇంట్లో పిల్లలు అలాగే పెద్దలు ఎవరికైనా నచ్చి తీరుతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఈ పులావ్ని బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకుని వాటర్ పోసి ఒక 2 to 3 times పాటు బాగా క్లీన్గా వాష్ చేసుకుని తిరిగి నీళ్ళు పోసి ఒక అరగంట పాటు రైస్ని నానబెట్టుకోవాలి. మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రెగ్యులర్ రైస్ని కూడా యూస్ చేసి ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గ్లాస్ రైస్కి ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకుని పైన స్కిన్ పీల్ చేసి నీట్గా వాష్ చేసుకుని ఇలా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. బంగాళదుంప ముక్కలు అనేవి మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కాస్త పెద్దగా ఉండేలాగా చూసుకోండి. లేకపోతే పులావ్ ప్రిపేర్ అయ్యే లోపల బంగాళదుంప ముక్కలు చెదిరిపోతాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక అందులోకి ఒక బిర్యానీ ఆకుని, ఒక 6 లవంగ మొగ్గల్ని, 1 ఇంచు దాల్చిన చెక్కని, ఒక అనాస పువ్వుని, ఒక మరాఠీ మొగ్గని, 2 ఇలాచీలని అండ్ అలాగే 1 టీ స్పూన్ షాజీరని వేసుకుని లైట్గా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇందులోనే ఒక గుప్పెడు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. రైస్లో అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక రెమ్మ కరివేపాకుని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పుదీనా ఆకుల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. పుదీనా ఆకులు వేయడం వలన స్మెల్ అలాగే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes పాటు బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో మగ్గించుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో చెక్ చేసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు మాడుతుంది. బంగాళదుంప ముక్కలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి మరీ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. బంగాళదుంపల్లోని పచ్చివాసన తెలియకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేయకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయాక ఒక మీడియం సైజ్ బాగా ఎర్రగా పండిన టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని టొమాటో ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గాక 1 టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 1.5 టీ స్పూన్ల కారాన్ని, ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడిని, ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వేసిన మసాలా పొడులన్నీ కూడా కర్రీ అవసరం లేకుండా ఓన్లీ రైస్ని తినే విధంగా ప్లాన్ చేసినవండి. మీరు ఏదైనా కర్రీతో ప్లాన్ చేస్తున్నట్లయితే కారం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని మసాలా పొడులు ఆయిల్లో చక్కగా మగ్గి ఆయిల్ వదిలేంత వరకు కుక్ చేసుకోవాలి. మంటను ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మసాలా పొడులు మాడిపోతాయి. నెక్స్ట్ ఒక పావు కప్పు చిలికిన పెరుగును వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లంతా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టుకుని పెరుగు బంగాళదుంపలు బాగా మిక్స్ అయ్యి ఆయిల్ వదిలేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. పుల్లటి పెరుగు వేయకుండా ఫ్రెష్ పెరుగుని యూస్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి ఆయిల్ ఎంత చక్కగా రిలీజ్ అయిందో. ఇప్పుడు ఇందులోకి ఎసురు కింద ఒక గ్లాస్ బాస్మతి రైస్కి అదే గ్లాస్తో 1.5 గ్లాసుల కొబ్బరి పాలు పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి పాలు అనేవి పులావ్కి కంప్లీట్గా ఒక మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తాయండి. అస్సలు మిస్ చేయకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ప్యాన్కి మూత పెట్టుకుని ఎసురుని మరిగించుకోవాలి. కొబ్బరి పాలు అవైలబుల్గా లేకపోతే 1.5 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి మరిగించుకోండి. అదే నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ పడతాయి. ఎసురు ఇలా మరిగేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ రాకుండా డ్రైన్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి రైస్ కుక్ అయ్యి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 5 నిమిషాలు మంటని హై ఫ్లేమ్ మీద ఉంచుకుని రైస్ని కుక్ చేసుకోండి. నెక్స్ట్ మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని రైస్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ రైస్ని కుక్ చేసుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 15 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే బంగాళదుంప పులావ్ రెడీ అయింది. చూసారుగా అండి, రైస్ అనేది ఎంత పొడి పొడిగా చక్కగా కుక్ అయిందో. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో వేసిన మసాలా అండ్ కారం అనేది కర్రీ అవసరం లేకుండా ఓన్లీ రైస్ని తినే విధంగా ప్లాన్ చేసింది. మీరు రైస్కి కాంబినేషన్గా ఏదైనా కర్రీని ప్రిపేర్ చేయాలనుకుంటే రైస్లో కాస్త స్పైస్ని తగ్గించి కుక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Aloo pulao రెడీ అయింది. వేడివేడిగా ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకుని చల్లగా రైతాతో సర్వ్ చేసుకుని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలకి అలాగే పెద్దలకి అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఈ పులావ్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఈ పులావ్ని మైల్డ్గా వండుకొని ఏదైనా నాన్ వెజ్ కర్రీస్తో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఆల్రెడీ చాలా రకాల పులావ్ రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా తప్పకుండా ఒకసారి చెక్ చేసి చూడండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను ఏదైనా కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడొచ్చు. మీరు మన ఛానల్లో ఏదైనా రెసిపీని చూడాలనుకుంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.